హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. 2024 ఆగస్టు 5వ తేదీ నుండి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిప్రదమైతే శ్రావణ మాసంలో పొరపాటున కూడా ఈ కొన్ని తప్పులు చేయకూడదు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే తప్పక కొన్ని నియమాలను పాటించాలని శాస్త్రాలే చెప్తూ ఉన్నాయి. ఆ నియమాలు పాటిస్తే lakshmi kataksham కలుగుతుంది. మరి ఆడవారు శ్రావణ మాసంలో తప్పనిసరిగా పాటించవలసిన ఆ నియమాలేమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సకల దేవతలకు ప్రీతికరమైనది శ్రావణ మాసం. ప్రతిరోజు పండగల ఆడపడుచుల సంతోషం ఉండే మాసం. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుడి జన్మదిన శ్రావణ నక్షత్రం పేరుతో వచ్చే ఈ మాసం అంటే మహావిష్ణువుకు ఎంతో ఇష్టం. వరలక్ష్మి వ్రతం, గౌరీ వ్రతం, సుబ్రహ్మణ్యేశ్వర, రాఘవేంద్ర, వృషభాది దేవతలకు కూడా అత్యంత ప్రీతికరమైంది. ఈ మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగలు వాటి విశిష్టత చాలా ఉంది. లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ నెలలో ఈ నెల రోజులు ఉదయం సాయంత్రం మహిళలు దీపారాధన చేస్తే సుమంగళి యోగం, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి అని నమ్ముతారు. సంబంధం లేకుండా అష్టమి, నవమి, అమావాస్య రోజుల్లో కూడా ఈ పండగ పూజలు చేస్తే అత్యంత శుభప్రదమైన మాసం అంటే ఈ శుభమాసం. దీనిని నవమాసం అని కూడా అంటారు. నువ్వు అంటే ఆకాశం అని అర్థం. ఈ నెలలో వచ్చే సోమవారాలు, మంగళవారాలు, శుక్రవారాలు, శనివారాలు ఎంతో పవిత్రమైనవి. ఈ మాసంలో అనేక ముఖ్యమైన పర్వదినాల పండుగలు వస్తాయి. అత్యంత పవిత్రంగా భావించే శ్రావణ మాసంలో ఇల్లు, ఆలయాలు భగవన్నామస్మరణతో మారుమోగుతాయి. శ్రావణ మాసం చేపట్టే ఇట్లాంటి కార్యక్రమాలకైనా ఎంతో పవిత్రత ఉంటుంది. ఈ మాసం అంతా వివాహాది శుభకార్యాలు, వ్రతాలు, పూజలు, శుభకార్యాలతో సందడిగా ఉంటుంది. ఈ మాసంలోని ప్రతి శుక్రవారం మహిళలు మహాలక్ష్మిలా అలంకరించుకొని తమ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు సిద్ధింపజేయాలని సమస్త తమకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. పురాణాల ప్రకారం పాల సముద్రం వదులుకొని ఉద్భవించిన అహల్యాన్ని పరమశివుడికి ఈ శ్రావణ మాసంలోనే సేవించి నీలకంఠుడిగా లోకాన్ని సిద్ధించారు. ఈ శ్రావణ మాసంలో ఒక్కరోజు ఒక్కో దేవత పూజిస్తారు. సోమవారాల్లో శివుడికి అభిషేకాలు, మంగళవారం వ్రతం, బుధవారం అటమి పూజలు, గురువారం గురుదేవుని ఆదరణ, శుక్రవారం లక్ష్మీ తులసి పూజలు, శనివారం హనుమంతుడు, వెంకటేశ్వరుడు, శనీశ్వరుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. వీటితో పాటు గరుడ పంచమి, పవిత్ర ఏకాదశి, వరలక్ష్మి వ్రతం, రాఖీ పౌర్ణమి, ఋషి పంచమి, గోపంచమి, బహుళ శీతల సమస్తమి, శ్రీకృష్ణ అష్టమి, పొలాల అమావాస్య ఇట్లాంటి పండుగలు ఈ మాసంలోనే వస్తాయి. శివుడికి శ్రావణ మాసం అత్యంత ప్రీతికరమైంది. శ్రావణ మాసంలో కొన్ని నియమాలను తప్పక పాటించాలని పండితులు చెప్తున్నారు. శ్రావణ మాసంలో ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. అంతేకాదు, శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ స్నానం చేసేటప్పుడు స్నానం చేసే నీటిలో ఈ రెండు పాల చుక్కలను వేసుకొని స్నానం చేయండి. శ్రావణ మాసంలో ఇలా ప్రత్యేకంగా స్నానం చేస్తే తొందరగా lakshmi kataksham కలుగుతుంది. అలాగే శ్రావణ మాసంలో ఆడవాళ్ళు సూర్యోదయ సమయంలో, సూర్యాస్తమ సమయంలో నిద్ర లేవకూడదు. అలా అని తెస్తే lakshmi kataksham తగ్గిపోతుంది. శ్రావణ మాసంలో పొరపాటున కూడా లక్ష్మీదేవికి ఇష్టం లేని పూలతో పూజ చేయకూడదు. అమ్మవారి ప్రత్యేకంగా మల్లెపూలతో పూజిస్తే మీ ఇంట్లో కనకవర్షం కురుస్తుంది. అదేవిధంగా శ్రావణ మాసంలో నిద్రపోయేటప్పుడు తడి కాళ్ళతో నిద్రించకూడదు. భోజనం చేసేటప్పుడు తడి బట్టలతో, తడి వస్త్రాలతో భోజనం చేయకూడదు. మంచం మీద కూర్చొని భోజనం చేయకూడదు. ఈ నియమాలు పాటిస్తే lakshmi kataksham కలుగుతుంది. అదే ఈ సమయంలో ఇంట్లో పళ్ళు కుప్పలు పోయి కుళ్ళిపోకుండా చూసుకోవాలి. ఎవరి ఇంట్లోనైనా సరే పండ్లు కుళ్ళిపోతే లక్ష్మీ అనుగ్రహం అదేవిధంగా పెరగదు అంటూ లేకుండా చూసుకోవాలి. చాలామంది అన్నం తిన్నాక పెరుగు గిన్నెకు అంటూ తగిలేలా చేస్తారు. ఈ శ్రావణ మాసంలో పెరుగు గిన్నెకు అంటూ తగలకూడదు. ఇంట్లో లక్ష్మీదేవి సిద్ధంగా ఉండిపోతుంది. అలాగే చాలామంది ఈ రాత్రిపూట సింకులో గిన్నెలు వదిలేసి ఉదయం పూట కడుగుతూ ఉంటారు. కానీ శ్రావణ మాసం మాత్రం ఇంట్లో ఉన్న అన్నం తిన్న గిన్నెలకు రాత్రిపూట సింకులో ఉంచకూడదు. అలా ఉంచితే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. శ్రావణ మాసం వ్రతాలు ఎక్కువగా చేసుకునే మాసం. ఈ మాసంలో చాలామంది స్త్రీలు వ్రతాలు చేస్తారు. చాలామంది స్త్రీలకు తాంబూలాలు తీసుకోవడానికి కూడా పిలుస్తూ ఉంటారు. అలా పిలిచినప్పుడు మహిళలు మహిళ ఉన్న స్త్రీలు మాత్రం తాంబూలాలు తీసుకోవడానికి వెళ్ళవద్దు. అది తాంబూలం తీసుకునే వారికి మంచిది కాదు, తాంబూలం ఇచ్చేవారికి కూడా మంచిది కాదు. మహిళలో ఉన్న స్త్రీలు ఈ సమయంలో పూజలో కూర్చోవద్దు, లేదంటే అష్టకష్టాలు జరుగుతాయి. సీతాఫలం, దానిమ్మ ఫలం ఈ రెండు వస్తువులు లక్ష్మీదేవికి ఇష్టమైన స్థానాలు అని పురాణాలలో చెప్పారు. అందుకే శ్రావణ మాసంలో దానిమ్మ పండ్లు గింజలు దేవికి సమర్పించి ప్రసాదంగా స్వీకరించండి. లేదా సీతాఫలం అమ్మవారికి సమర్పించినా కూడా lakshmi kataksham శుభఫలంగా లభిస్తుంది. ఇక లక్ష్మీ ప్రీతికరమైన ఈ మాసంలో సాయంత్రం దీపారాధన పెట్టి ఆ తర్వాత పెరుగు, వెన్న ఇట్లాంటివి ఎవరి చేతికైనా ఇవ్వకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ముఖ్యంగా మగవారు ఎంతో పవిత్రమైన మాసంలో మద్యం విడిచిపెట్టాలి. ఈ మాసం అంతా మాంసం తినకుండా ఉంటే చాలా మంచిది. లక్ష్మీదేవి సంతోషించి కనకరిస్తుంది. స్త్రీలు ఈ నెల రోజుల పాటు ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే ఈ నెలలో వర్షాలు ఎక్కువగా పడుతూ ఉంటాయి, అనారోగ్య సమస్యలు ఎక్కువగా వస్తాయి. కనుక ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి, అపరిశుభ్రంగా ఉంచుకోకూడదు. కనీసం వారానికి ఒక్కసారి అయినా సరే ఇంట్లో ధూపం వేయాలి. ఈ మాసంలో చెడు మాటలు మాట్లాడకూడదు. చెడు పనులు చేయకుండా ఉంటే లక్ష్మీదేవి దీవిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని శ్రావణ మాసంలో ఈ నియమాలను పాటించండి. ఏ ఒక్క వస్తువును ఇంటికి 8 వస్తువుల్లో నుంచి ఏ ఒక్క వస్తువును ఇంటికి తెచ్చుకున్న 7 తరాలకు సరిపడా ఐశ్వర్యం వస్తుంది. కుబేరులుగా మారిపోతారు. లక్ష్మీదేవి మీ ఇంటిని వస్తుంది. మీరు చేసే పూజకు 1000 రెట్ల ఫలితం వస్తుంది అని పండితులు చెప్తున్నారు. శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు ఈ వస్తువులను తెచ్చి పూజ గదిలో పెట్టుకోండి. పెట్టుకోవడం వలన శ్రావణ మాసంలో మీరు చేసే పూజకు అధిక పుణ్యం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు కష్టాలన్నీ తొలగిపోతాయి. వద్దన్న ధనం వచ్చి పడుతుందని పండితులు చెప్తున్నారు. మరి ఇంతకీ శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు ఇంటికి తెచ్చుకోవాల్సిన ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అంతకన్నా ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ కొట్టడం మర్చిపోవద్దు. శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు 8 వస్తువులలో ఏదో ఒక వస్తువును ఇంటికి తెచ్చుకుంటే తరతరాలకు తరగని ఐశ్వర్యం వచ్చి కుబేరులుగా మారిపోతారని శాస్త్ర పండితులు చెప్తున్నారు. శ్రావణ మాసంలోపు ఇంటికి తెచ్చుకోవలసిన వస్తువులలో మొట్టమొదటి వస్తువు నెమలి ఈకలు. శ్రావణ మాసంలోనికి ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంట్లో ఉన్న అశాంతి, నరఘోష, నరదృష్టి అన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. శ్రీకృష్ణ పరమాత్ముడు వెంకటేశ్వర స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి, లక్ష్మీదేవికి నెమలి ఈకలు అంటే చాలా ఇష్టం. శ్రావణ మాసం వచ్చేలోపు కనీసం ఈ నెమలి ఈకను 3 నెమలి ఈకలు తెచ్చుకున్నా సరే పూజ గదిలో పెట్టండి. లక్ష్మీ అనుగ్రహం కరుణిస్తుంది. శ్రావణ మాసంలో చేసే పూజలకు తొందరగా ఫలితం వస్తుంది కనుక శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు అందరూ ఖచ్చితంగా ఈ వస్తువులను, నెమలి ఈకలను తెచ్చి పెట్టుకోండి, పూజ గదిలో పెట్టండి. ఆ తర్వాత రెండవ వస్తువు ఏమిటంటే గోమాత విగ్రహం. శ్రావణ మాసం మొదలయ్యేలోపు ఒక ఆవు దూడ ఉన్న చిన్న విగ్రహాన్ని ఇంటికి కొని తెచ్చి పూజ గదిలో పెట్టుకోండి, చాలు మంచిది. మహాలక్ష్మీదేవి ప్రతినిత్యం కొలువై ఉంటుంది. గోవు బొమ్మను పూజించడం వలన సకల శుభాలు కలుగుతాయి, లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. గోమాతను శ్రావణ మాసం వచ్చేలోపు కొని తెచ్చుకుంటే శ్రావణ మాసం వచ్చే శుక్రవారం రోజు పాలతో అభిషేకించినట్లయితే లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా సిద్ధింప చేసుకోవచ్చు. కాబట్టి శ్రావణ మాసంలోపు అందరూ కూడా గోవు బొమ్మను కొని తెచ్చుకొని పూజ గదిలో పెట్టండి. ఈ మూడవ వస్తువు ఏమిటి అంటే దక్షిణావృత శంఖం. శ్రావణ మాసం వచ్చేలోపు దక్షిణావృత శంఖాన్ని కొని తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకొని శ్రావణ మాసంలో ఆ శంఖంను విష్ణుమూర్తిగా భావించి అభిషేకం చేస్తే మీకు ఉన్న కష్టాలు కూడా తొలగిపోతాయి, తరతరాలకు ఐశ్వర్యం వస్తుంది. శంకువు అనేది సముద్రంలో దొరకదు. సమస్తం సముద్రం అంటే లక్ష్మీదేవి పుట్టినిల్లు, శ్రీమన్నారాయణ ఉడికి అత్తగారిల్లు. శంఖం సముద్రంలో పుట్టిన లక్ష్మీదేవికి సోదరులు అవుతారు కనుక శ్రావణ మాసం వచ్చేలోపు దక్షిణామృత శంఖాన్ని తెచ్చుకున్న పూజ గదిలో పెట్టుకోండి. మీకు అన్ని శుభాలే వింటారు. లక్ష్మీ గవ్వలు. ఇక వస్తువు లక్ష్మీ గవ్వలు తెచ్చుకుంటే చాలు. పసుపు రంగులో ఉండే లక్ష్మీ గవ్వలు ఇంటికి తెచ్చుకోండి, ఈ లక్ష్మీ కనుకరిస్తుంది. ఇక 9 గవ్వలను తెచ్చుకోండి. శ్రావణ మాసం వచ్చేలోపు తెచ్చుకోండి, పూజ గదిలో పెట్టుకోండి. దంపతుల మధ్య సఖ్యం పెరుగుతుంది కనుక శ్రావణ మాసం వచ్చేలోపు లక్ష్మీ గవ్వలు తెచ్చి పెట్టుకోవడం. ఐదవ వస్తువు ఏమిటంటే గోమతి చక్రాలు. గోమతి చక్రాలు పూజ గదిలో పెట్టుకుంటే ఈ ప్రపంచంలో ఉన్న అన్ని గోవులను పూజించిన ఫలితం దక్కుతుంది. లక్ష్మీదేవి చాలా చాలా ఇష్టమైనవి కనుక లక్ష్మీ శ్రావణ మాసం వచ్చేలోపు 9 గోమాత చక్రాలు తెచ్చుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని పూజ గదిలో పెట్టండి. ఖచ్చితంగా lakshmi kataksham సిద్ధిస్తుంది. ఇక ఆరవ వస్తువు ఏమిటి అంటే కమల లక్షణాలు, అంటే తామర గింజలు తెచ్చుకొని ఈ పూజ గదిలో పెట్టుకోండి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఇక ఏడవ వస్తువు ఏమిటి అంటే నలుగు సామాను. నలుగు సామాను అని అడిగితే పూజా స్టోర్లో ఇస్తారు. కాటుక డబ్బా, అద్దం, దువ్వెన, పసుపు, కుంకుమ, గాజులు ఇవన్నీ చిన్న ప్యాకెట్లో వేసి ఇస్తారు. కాబట్టి ఈ నలుగు సామాను శ్రావణ మాసం వచ్చేలోపు పూజ గదిలో ముగ్గు వేసి పెట్టండి. ఇలా పెట్టడం వలన రాత్రిపూట అమ్మవారు వచ్చి ఈ సామాన్ను ధరిస్తుంది. కాబట్టి ఈ నలుగు సామాను తెచ్చుకొని పెట్టుకోండి. ఇక ఆఖరిగా భగవద్గీత ఇప్పటి వరకు పూజ గదిలో పెట్టకపోతే తప్పకుండా శ్రావణ మాసం వచ్చేలోపు పెట్టుకోండి. ఖచ్చితంగా మంచి జరుగుతుంది. లక్ష్మీ అమ్మవారి కటాక్షం లభిస్తుంది. కనుక అందరూ కూడా ఈ శ్రావణ మాసం వచ్చేలోపు ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోండి, సంతోషంగా జీవించండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.